హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీగా వత్తులు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఏం లేదండి, మనకు కావాల్సింది అగరబత్తీలో కొంచెం పత్తి ఉంటే చాలు, ఎన్నో వత్తులు చేసుకోవచ్చు మనం. ఒక్క రోజులో వెయ్యి వత్తుల కంటే ఎక్కువనే చేసుకోవచ్చు, ఖాళీ టైంలో చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ఉంటాయండి సీడ్స్, తీసి పక్కకు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం ముందే పక్కకు తీసుకొని పెట్టుకున్నాను వత్తుల కోసం. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలి. నేను చూపిస్తాను ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో. ఇలా ఉంటుంది కదండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని, ఇది నేను అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి పుల్ల, ఇది అగరబత్తి తీసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, సింపుల్ అండ్ ఈజీగా. చూస్తున్నారు కదా, ఇలా రోల్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, వత్తులు ఎలా వచ్చాయో. అలానే ఇంకొన్ని చేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మనం దేవుడి కోసం దీపారాధన కోసం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం ఉంటే ఫోన్ చూసుకుంటే టైంపాస్ చేస్తాం కదండి, ఆ సమయాన్ని మనం దేవుడి కోసం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం షాప్లో కొను షాప్లో కొనుక్కొచ్చే పని లేకుండా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే చిన్న ట్రిక్ అండి ఇది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది ట్రిక్. ఇలా మెల్లిగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో టిప్స్ మీకోసం చూపిస్తాను. ఇవి సింపుల్గా ఇలా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న సింపుల్గా వత్తులు ఎలా చేసుకోవాలో.
ఇన్ని రోజులు ఈ టిప్ తెలియక మనము చాలా కష్టపడ్డాం. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా ఎన్ని వత్తులు చేసామో. ఇలా గంటకు ఎన్ని చేసామో, గంటకు వెయ్యి వత్తులు అయిపోతాయి కావచ్చండి. Thank you for watching.